హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శ్రీగకి డిఎన్ఏ టెస్ట్ గురించి తెలవటంతో షాక్ అయిపోతూ వెంటనే వేదవతిని, అసలు ఎందుకమ్మా ఇదంతా చేస్తున్నావు? నా అనుమతి లేకుండా అసలు నా తల వెంట్రుకలు ఎందుకు సేకరించారు? అవని అనుమతి లేకుండా అక్షయని ఎందుకు తీసుకెళ్లారు? నువ్వు చేసింది తప్పమ్మా, అందుకు నువ్వు క్షమాపణ కోరాలి అని శేఖర్ వేదవతికి చెప్తూ ఉండగా అంతలో ప్రసాదరావు, రే శేఖర్, నేను చెప్పేది విను, మీ అమ్మ చేసింది తప్పే కావచ్చు, జరుగుతున్న గొడవలకి ఓ ముగింపు కావాలి అన్న ఉద్దేశంతోనే అలాంటి నిర్ణయం తీసుకుంది. ఆ పని చేసిన తర్వాత అవనిది ఏ తప్పు లేదని తెలిసిన తర్వాత అవనిని దగ్గరుండి మరీ తీసుకురావాలని అనుకుంది అని ప్రసాదరావు చెప్తూ ఉండగా, కారణం ఏదైనా సరే అనుమతి లేకుండా ఇలాంటి పరీక్షలు చేయించడం తప్పమ్మా అని అంటూ ఉండగా, నా ఉద్దేశంలో అది తప్పు కాదు, అందుకే నేను క్షమాపణ చెప్పను అని చెప్పేసి వేదవతి లోపలికి వెళ్ళగానే వేదవతి తరపున నేను క్షమాపణ చెప్తున్నానమ్మా, తను మంచి చేయపోయి చెడైపోయింది అని ప్రసాదరావు చెప్తూ ఉండగా, అమ్మ చేసింది తప్పే, నేను కూడా క్షమాపణ చెప్తున్నాను అని శేఖర్ కూడా చెప్తూ ఉండగా, ఆవిడ తరపున మీరు క్షమాపణ చెప్పినంత మాత్రాన నా కోపం తగ్గదు అని అవని అంటూ ఉండగా, ఆవిడ చేసిన దానికి ఖచ్చితంగా అనుభవిస్తుంది అని అరుస్తూ ఇక సుజాత అవనిని తీసుకుని చాలా కోపంగా బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక శేఖర్ వెనకాలే వచ్చి అవని ఆగండి అని అడ్డుపడుతూ ఉండగా, తప్పుకోండి శేఖర్ గారు అని అవని అంటుంది. ఇలా చేస్తున్నందుకు చాలా బాధగా ఉంది, కానీ అందులో కూడా ఒక మంచి ఉంది అని శేఖర్ అంటుంటే, అందులో తమరికి మంచిగా కనిపించింది అని అడుగుతూ ఉంటుంది. నాన్న అన్నట్టు ఈ సమస్యకు ఒక ముగింపు దొరుకుతుంది అని శేఖర్ అంటుంటే, సమర్థించడానికి అలా అన్నాడు అని సుజాత అంటుంది. లేదు లేదు, అందులో ఉన్న సూక్ష్మాన్ని గమనిస్తే అర్థమవుతుంది. డిఎన్ఏ టెస్ట్ లో మనకి ఫేవర్ గా రిజల్ట్ వచ్చిందంటే తర్వాత మన మీద ఎవరికి ఎటువంటి అనుమానాలు ఉండవు. అమ్మ తన జీవితంలోనే చేయని పెద్ద తప్పుకి తను రియలైజ్ అవుతుంది. తర్వాత నీ గురించి ఎవరు ఏం చెప్పినా అమ్మ నమ్మదు, కళ్ళతో చూసే ప్రతిదీ నిజం కాదని తెలుసుకుంటుంది. ఈ డిఎన్ఏ టెస్ట్ వల్ల ఫైనల్ గా మనకి మంచి జరుగుతుందామని అన్ని సమస్యలు తీరిపోయిన తర్వాత నిన్ను అక్షయని తీసుకుని ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతాను. ఎందుకంటే ఈ ఇంట్లో నిహారిక కృష్ణన్నయ్యలు ఉన్నంత వరకు మనం ప్రశాంతంగా ఉండలేం. మనిద్దరం అందరికీ దూరంగా వెళ్ళిపోయి హాయిగా బ్రతుకుదాం, సరేనా అని శేఖర్ చెప్తూ ఉండగా, అంటే ఆ రిపోర్ట్స్ తోనే మీరు నన్ను నమ్ముతాను అంటారు, అదే నా క్యారెక్టర్ ని డిసైడ్ చేస్తుంది అంటారు, అంతేనా అని అవని అడుగుతూ ఉంటుంది. అది కాదు అవని అని అంటుంటే ఇంకేం చెప్తారు అని అవని అంటుంది. రిపోర్ట్స్ రాకుండా నేను మిమ్మల్ని బయటికి తీసుకెళ్లిన తర్వాత రేపటి రోజున వీళ్ళు ఎదురుపడిన ప్రతిసారి మిమ్మల్ని చులకనగా మాట్లాడతారు, మిమ్మల్ని హేళనగా చూస్తారు, నాకు గిల్టీగా ఉంటుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటున్నాను అంతే తప్ప నా ఉద్దేశం వేరు కాదంటున్నాను అని చెప్తూ ఉంటాడు. మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు మాట్లాడుతున్నారు, ఆవిడకి నచ్చింది ఆవిడ చేస్తుంది. నిహారిక వల్ల జరగవలసిన నష్టం నిహారిక వల్ల జరుగుతుంది. మీ అందరూ మీ మీ కోణాల్లో చేయాల్సింది చేస్తున్నారు. మీరు బాగానే ఉన్నారు, ఫైనల్ గా డ్యామేజ్ అవుతుంది నాకే కదా. మీరు కూడా రిపోర్ట్స్ వచ్చిన తర్వాత నన్ను నమ్ముతాను అంటున్నారు. ఏ రిపోర్ట్స్ రాకపోయినా నేను నా మనస్సాక్షితో చెప్తున్నాను, నేను ఏ తప్పు చేయలేదు, నా కడుపున పిండానికి ఏ పాపము అంటలేదు. అక్షయ నీకు నాకు పుట్టిన బిడ్డే అని చెప్పేసి చాలా కోపంగా అవని వెళ్తూ ఉండగా ఇక సుజాత కూడా వెనకాలే వెళ్ళబోతూ ఉంటుంది. వదిన మీరైనా నా ఉద్దేశం తనకి అర్థమయ్యేలా చెప్పండి అని అడుగుతూ ఉండగా, అపార్థాలతో తన బతుక్కి ఒక అర్థం లేకుండా చేస్తారు మీరు. ఏ పాపం తెలియని నా చెల్లెలు నిన్ను పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి నిత్యం ఈ కుటుంబంతో పోరాడుతూనే ఉంది, మనశ్శాంతి లేకుండా బ్రతుకుతూనే ఉంది. దాని పరిస్థితి అంతే, నీ కూతురు పరిస్థితి అంతే. దానికి అర్థమయ్యేలా ఇంకేం చెప్పమంటావయ్యా, అర్థం చేసుకోవాల్సింది నువ్వు అని సుజాత అడుగుతూ ఉండగా అంతలో అవని బయటకు వెళ్లి అక్క వెళ్దామా అని అంటూ ఉంటుంది. దాంతో సుజాత కూడా ఇక మాట్లాడకుండా అవని వెనకాలే అవని తీసుకుని వెళ్తూ ఉంటుంది. దాంతో శేఖర్ చాలా బాధపడుతూ చూస్తూ ఉంటాడు. ఇక తర్వాత అక్షయ పడుకొని నిద్రపోకుండా వేదవతి ప్రసాదరావు తనని డిఎన్ఏ టెస్ట్ కి హాస్పిటల్ తీసుకెళ్లిన విషయం, అలాగే సత్య తనని ఇంటికి తీసుకొచ్చిన విషయం అవన్నీ తలుచుకుంటూ ఉంటుంది. అంతలో అవని కూరగాయలు కట్ చేస్తూ ఉండగా సుజాత వచ్చి నువ్వెందుకు కట్ చేస్తున్నావు అవని అని అడుగుతూ ఉంటుంది. రేపు అక్షయ లంచ్ బాక్స్ కి అని చెప్తూ ఉంటుంది. ఉదయం కట్ చేసుకున్న వాళ్ళం కదా అవని అని అడుగుతూ ఉండగా ఏదో ఒక పని లేకపోతే ఆలోచనలు నా అత్తింటి చుట్టూ తిరుగుతున్నాయి, అందుకే పని కల్పించుకుంటున్నాను. కూతుర్లా చూసుకునే నా అత్తకి ఇంత చేదు ఎలా అయిపోయానో నాకు అర్థం కావట్లేదు. నా మీద ఎందుకంత పగంది, నా మీద ఎందుకంత ద్వేషం చూపిస్తుంది? డిఎన్ఏ టెస్ట్ చేస్తే గానీ నన్ను నమ్మదా? టెస్టులు తప్ప మనుషులకి విలువ ఉండదా? అత్తయ్య ఆలోచనలు నన్ను చాలా చాలా ఇబ్బందికి గురి చేస్తున్నాయి. సమాజంలో ఎంతటి అవమానం నాకిది అని అవని అడుగుతుంటుంది. వాళ్ళు చేసే పనులు నాకు ఇబ్బందిగానే ఉన్నాయి. వాళ్ళ మీద ఏమైనా కఠినమైన చర్యలు తీసుకుందామంటే నువ్వేమో నన్ను ఆపుతున్నావు. మీ అత్తకు ఆ చెత్తది నిహారిక సపోర్ట్ ఎక్కువైపోయింది. ఏదో రోజున మాత్రం దాని చమడాలు ఒలుస్తాను. మావయ్య శేఖర్లు అన్నట్టు డిఎన్ఏ టెస్ట్ కు వెళ్ళటం కూడా ఒక రకంగా మంచి జరిగినట్టు. రిపోర్ట్స్ నీకు అనుకూలంగా వస్తాయి కాబట్టి నీకు పూర్వపు వైభవం వస్తుంది. అత్తయ్య అప్పుడు నిన్ను నెత్తిన పెట్టుకుంటుంది అని సుజాత చెప్తూ ఉండగా నిజమే అక్క, కానీ ప్రస్తుతం జరుగుతుంది చూస్తుంటే అక్షయ ఎంతటి మనోవేదన అనుభవిస్తుందో పాపం. తనకి ఈ టెస్టుల గురించి తెలియదు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత బాధపడుతుంది అని అవని బాధపడుతూ ఉండగా అంతలో అక్షయ నా విషయంలో ఏదో జరుగుతుంది, అందరూ కలిసి నా దగ్గర దాస్తున్నారు అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు ఇద్దరు కూర్చొని చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉండగా అంతలో నిహారిక కిట్టు శౌర్యం తీసుకుని వచ్చి మొదలు పెట్టు అని కిట్టుకి చిన్నగా చెప్తూ ఉంటుంది. ఇలాంటి విషయాల్లో నువ్వే కరెక్ట్, నువ్వే మొదలు పెట్టు అని కిట్టు అంటాడు. ప్రతి విషయంలోనూ నన్నే ముందుకు తోస్తావేంటి అని నిహారిక అంటూ ఉంటుంది. అంతలో శౌర్య, నానమ్మ అమ్మా నాన్నలు మీతో ఏదో మాట్లాడాలి అనుకుంటున్నారు అని శౌర్య చెప్తూ ఉండగా అంతలో ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. చింటూ శౌర్య, నువ్వు మీ వాళ్ళని అమ్మా నాన్న అని అన్నావా? ఎప్పుడు నేహా కృష్ణ అని పిలిచే ఆ నోరు అమ్మా నాన్న అని పిలవటం చాలా ఆశ్చర్యంగా ఉంది అని అంటూ ఉండగా ఏంటి సెటైరా అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఇందులో సెటైర్ ఏముంది, నిజమే కదా అని పెద్దిరాజు అంటూ ఉండగా హలో తమరు కాస్త ఆగుతారా, మేము సీరియస్ మ్యాటర్ ఒకటి మాట్లాడాలని వచ్చాం, సంబంధం లేకుండా వస్తారు, సంబంధం లేకుండా దూరిపోతారు అని కిట్టు అంటాడు. వీళ్ళ సంగతి వదిలేయండి, మీరు ఏం మాట్లాడాలి అనుకుంటున్నారో మాట్లాడండి రా అని వసంత్ అంటుంది. ఇక నిహారిక, లావణ్యక్క రాధాకృష్ణ బావ ఫోన్ చేశారు, 4 రోజుల్లో ఫారెన్ ట్రిప్ కంప్లీట్ చేసుకుని వచ్చేస్తున్నారంట, రాగానే ఆస్తి వాటాలు జరిగిపోవాలి అంటున్నారు అని నిహారిక చెప్పగానే ఇక మాట విన్న ప్రసాదరావు వేదవతి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అలాగే శేఖర్ కూడా షాక్ అవుతూ ఉండగా ఇక కిట్టు, ఇంతకు ముందు ఈ టాపిక్ ని మనం చాలా సార్లు మాట్లాడుకున్నాం, మీరేమో వాయిదాల మీద వాయిదాలు వేస్తున్నారు అని కిట్టు అంటూ ఉంటాడు. వేదవతి మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటుంది.